నా కోడలికి మధ్య గొడవ అయింది. నా కొడుకు తన ఇష్టానుసారంగా తాను జీవించడానికి వెళ్ళిపోయాడు, తన మా కోడలు తన ఇష్టానుసారంగా తాను జీవించడానికి వెళ్ళిపోయింది. ఇద్దరు గొడవ పడి ఇద్దరు కూడా స్వేచ్ఛను కోరుకొని ఎవరి దారి వాళ్ళు చూసుకున్నారు. ముగ్గురు బిడ్డల్ని మాత్రం నా దగ్గర విడిచిపెట్టి వెళ్ళిపోయారు. ఈ ముసల్దాన్ని ముగ్గురు బిడ్డల్ని ఎలా పెంచగలనయ్యా? బిడ్డలు ఏం తప్పు చేశారు? వింటున్నావా సహోదరుడా, వింటున్నావా సహోదరి? మీ ఇద్దరి మధ్య ఒకవేళ మనస్పర్ధలు వస్తే వాటిని ప్రేమతోనూ క్షమతోనూ జయించాలి కానీ బిడ్డల్ని అనాథలు చేస్తే ఎలా? తండ్రి బాధ్యత కావచ్చు, తల్లి బాధ్యత కావచ్చు, ఈ లోకంలో ఏ ఒక్కడు కూడా భర్తీ చేసే ఛాన్స్ లేనే లేదు. ఆ తండ్రి ప్రేమను చూపించాల్సిన, ఆ తల్లి ప్రేమను చూపించాల్సిన బాధ్యత నీకుంది. విడిచిపెట్టి వెళ్ళిపోతే ఎలా? వృద్ధాప్యంలో ఉన్నటువంటి తల్లి, ఆ ముదుసలి తల్లి వచ్చి అంటుందయ్యా, ముగ్గురు బిడ్డల్ని నా దగ్గర విడిచిపెట్టి వెళ్ళిపోయారయ్యా. బిడ్డల్ని ప్రేమించడం చేతగాని వాళ్ళు, బిడ్డను ప్రేమతో పెంచటం చేతగాని వాళ్ళు ఎందుకు కన్నట్టు బిడ్డలని? భర్త మీద కోపంతో ఆ ఇల్లాలు బిడ్డల్ని అనాథలను చేసి వెళ్ళిపోతే ఆ బిడ్డలకు తల్లి ప్రేమను ఎవరు చూపిస్తారండి? అజ్ఞానం కాదు. ఆ సహోదరి ఒప్పుకుంటుంది, ఒంటరిగా ఉంటే నేను స్వేచ్ఛగా ఉండొచ్చు, నా భర్త యొక్క నరకం అనుభవించకుండా నేను తప్పించుకోవచ్చు, కానీ మరి బిడ్డలను ప్రేమించాల్సిన తల్లి కదా, అమ్మ ప్రేమ చూపించాల్సిన బాధ్యత తనకుంది కదా. ఆ బాధ్యతలను మర్చి తాను బాధ్యతలను మర్చి తను సొంత నిర్ణయం చేసుకుంది. భర్త ఏమో బాధ్యతలను మర్చి ఇష్టానుసారంగా త్రాగడం మొదలు పెట్టారు. ఎవరండి? వీరిద్దరి మధ్య అన్యాయం అయిపోయింది, బిడ్డలు కాదు. ఆ రోజు ఆ సహోదరి ఎవరో ఒకరు వచ్చి కల్వరి టెంపుల్కి వెళితే నీ నీ జీవితం బాగుపడుతుందని చెప్పి ప్రేమతో తీసుకొచ్చారు. సహోదరుడు సహోదరి, కుటుంబాలు కూల్చేసుకుంటున్న వారు, దురలవాట్ల చేత తమ జీవితాలు నాశనం చేసుకుంటున్న వాళ్ళు మన చుట్టూ చాలా మంది ఉన్నారు. కుటుంబ వ్యవస్థను ప్రారంభించింది దేవుడు. కుటుంబ వ్యవస్థ విచ్ఛిన్నమైపోతున్నప్పుడు ఆ కుటుంబాన్ని కట్టగలిగింది దేవుడు. ఆ దేవుని సన్నిధికి వచ్చి మొరపెట్టినట్లయితే దేవుడు జ్ఞానాన్ని ఇస్తాడో కుటుంబాన్ని కట్టుకోవడానికి. సంగమా, ఆ సహోదరిని ఒక ఆత్మీయురాలు ప్రేమతో మందిరానికి ఆహ్వానించినప్పుడు వచ్చినటువంటి ఆ ఇల్లాలు దేవుని వాక్యము చేత తన జీవితాన్ని దిద్దుకుంది. వచ్చిన మొట్టమొదటి రోజే దేవుడు తనతో మాట్లాడాడు. మాట్లాడినప్పుడు తనకున్నటువంటి బుద్ధిహీనత తను అర్థం చేసుకుంది, పశ్చాత్తాపడింది, తప్పు తెలుసుకుంది, ఇంటికి వెళ్ళిపోయింది. తిరిగి వచ్చినటువంటి తల్లిని చూసి బిడ్డలు ఎంత సంతోషించారో, తిరిగి వచ్చినటువంటి భార్యను చూసి తన భర్త ఎంత సంతోషించాడో. ఆ భర్త అంటున్నాడు, నా భార్య ఇక రాదు అనుకున్నాను, కానీ ఆమె తిరిగి వచ్చినప్పుడు నాకు అర్థమైంది దేవుడు అద్భుతం చేశాడు అని చెప్పి. ఆ భార్యలో వచ్చిన మార్పును చూసినటువంటి భర్త అంటున్నాడు, తనతో పాటు కూడా నేను మందిరానికి రావడం ప్రారంభించాను. నాకున్నటువంటి మూర్ఖత్వం నుండి, నా భర్తకున్నటువంటి త్రాగుబోతనం నుండి దేవుడు విడిపించాడు. ఎలా విడిపించాడు? దివ్యమైన తన వాక్యము ద్వారా. సహోదరి సహోదరులు, ఈ లోకంలో చాలా గ్రంథాలు ఉన్నాయి, అవి మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాయి. ఈ లోకంలో ఒకే ఒక గ్రంథం ఉంది, దాని పేరు బైబుల్. ఇది ట్రాన్స్ఫర్మేషన్ ఇస్తుంది. ఈ లోకంలో ఉన్న అనేక గ్రంథాలు నీకు సమాచారాన్ని ఇస్తాయి, కానీ ఈ ఒక్క గ్రంథమే నీకు సమాధానాన్ని ఇస్తుంది. నీ కుటుంబంలో సమాధానం, నీ జీవితంలో సమాధానం, సంతోషాన్ని ఇవ్వగలిగిన గొప్ప గ్రంథం ఈ బైబిల్. ఈ బైబిల్లో ఉన్న సందేశాన్ని, స్వచ్ఛమైన వాక్యాన్ని అందించే భాగ్యాన్ని, బాధ్యతను దేవుడు నాకు ఇచ్చాడు. ఈ వాక్యం విన్నటువంటి నా సహోదరి జీవితంలో తన తప్పు తాను తెలుసుకోగలిగింది. ఒక్క సందేశమే తన జీవితాన్ని బాగు చేసింది. అమ్మ ఇల్లాలో, సహోదరి సహోదరుడా, వింటున్నావా? ఎన్నిసార్లు ఈ సందేశాలు నువ్వు వింటూ వచ్చావు? ఎన్నిసార్లు ఈ స్వచ్ఛమైన వాక్యం ద్వారా నువ్వు హెచ్చరించబడ్డావు? అయినా నీ కుటుంబాన్ని కట్టుకోవే, అయినా నీ బ్రతుకును మార్చుకోవే. నా తాగుళ్ళు వల్ల, నా తిరుగుళ్ళు వల్ల నా కుటుంబంలో నరకాన్ని సృష్టిస్తున్నా. నా గయ్యాళితనం వల్ల, నా గొంతు వల్ల, అనగా అరుపులు కేకల వల్ల నా కుటుంబంలో నేను నరకాన్ని సృష్టిస్తూ సృష్టిస్తున్నా. నాకు నిజంగా జ్ఞానం ఉందా? లేదు. ఆ వాస్తవాన్ని నువ్వు గ్రహించినట్లయితే ఈరోజే నీ జీవితంలో దేవుడిచ్చేటటువంటి జ్ఞానంతో నీ కుటుంబాన్ని నిర్మించుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాను. ఈరోజు తీర్మానం తీసుకుంటావా? నేను కష్టపడతానే కానీ ఎవరిని కష్టపెట్టే వ్యక్తిగా ఉండనే ఉండను. జ్ఞానం కలిగిన ఇల్లాలిగా, జ్ఞానం కలిగిన భర్తగా ఇల్లు నిర్మించుకో. జ్ఞానం కలిగినటువంటి విద్యార్థిగా ఉన్నత చదువును అభ్యసించి అమ్మకు నాన్నకు గర్వకారణంగా, నిన్ను ప్రాణంగా ప్రేమించిన దేవునికి మహిమ తెచ్చే విధంగా నువ్వు చదువులో విజయం సాధించు. పని చేస్తున్నావా? వ్యాపారం చేస్తున్నావా? ఉద్యోగం చేస్తున్నావా? ఆ ఉద్యోగం చేసే చోట జ్ఞానం కలిగి కష్టపడి పనిచేయి. కష్టపడిన వాడినే దేవుడు ఆశీర్వదిస్తాడు. యోసేపునకు తోడైనట్టుగా నీకు తోడుగా ఉంటాడు. నువ్వు చేసే ప్రతి పనిని నా దేవుడు దీవిస్తాడు. ఫలితంగా నువ్వు అనేక మందికి ఆశీర్వాదంగా మారుతావు. అట్టి ఆశీర్వాదకరమైన జీవితం నాకు కావాలి అన్నవారు ఉన్నట్లయితే ఉన్న చోటే మోకరిస్తారా? ప్రార్థన.